Champion Trophy 2025లో భారత్ జట్టు ట్రోఫీని దక్కించుకోవడానికి మరో 2 అడుగుల దూరంలో ఉంది. మంగళవారం మరో కీలక పోరుకు సిద్ధమైంది. ఈ ఐసీసీ టోర్నమెంట్లో జరిగిన చివరి గ్రూప్ మ్యాచ్లో న్యూజిలాండ్పై 44 పరుగుల తేడాతో భారత్ గెలిచింది. దుబాయ్లో స్లో పిచ్పై 250 పరుగులను డిఫెండ్ చేయడంలో మిస్టరీ స్పిన్నర్ వరుణ్ చక్రవర్తి కీలక పాత్ర పోషించాడు. అతని అద్భుతమైన బౌలింగ్తో 5 వికెట్లు తీసుకొని కీవీస్ను 205 పరుగులకే పరిమితం చేశాడు. ఇప్పుడు సెమీఫైనల్లో భారత్ జట్టు ఆస్ట్రేలియాతో తలపడనుంది. భారత జట్టు ఆసీస్పై విజయం సాధించి Champion Trophy 2025 ఫైనల్కి చేరుకోవాలని వ్యూహాలు సిద్ధం చేసుకుంది. అలాగే ఆసీస్ సైతం మరో టైటిల్ను ఎగరేసుకోవాలని చూస్తుంది. అయితే భారత్ ఆస్ట్రేలియా మధ్య మొదటి సెమీఫైనల్ ముందు ఇప్పటికే వన్డేలో ఇరు జట్లు హెడ్ టు హెడ్ రికార్డులు ఎలా ఉన్నాయి, ఎవరు పై చేయి సాధించారో ఇప్పుడు తెలుసుకుందాం. భారత్ వర్సెస్ ఆస్ట్రేలియా వన్డే match రికార్డులు గమనిస్తే ఆసీస్దే పై చేయిగా ఉంది. ఇప్పటి వరకు ఇండియా ఆస్ట్రేలియాలు 151 వన్డే మ్యాచ్లలో తలపడ్డాయి. ఇందులో ఆస్ట్రేలియా టీం 84 సార్లు విజయం సాధించింది. ఇక భారత్ 57 విజయాలు అందుకుంది. 10 మ్యాచ్ల్లో ఎలాంటి ఫలితం రాలేదు. ఐసీసీ వన్డే ప్రపంచ కప్లలో భారత్పై ఆసీస్దే పైచేయిగా ఉంది. ఛాంపియన్ ట్రోఫీలో మాత్రం టీమిండియాదే ఆధిపత్యం చెలాయించింది. ఐసీసీ వన్డే ప్రపంచ కప్లో భారత్ వర్సెస్ ఆస్ట్రేలియాలు మొత్తం 14 సార్లు తలపడ్డాయి. ఇందులో ఆసీస్ జట్టు 9 విజయాలు అందుకుంది. భారత్ 5 సార్లు గెలిచింది. ఇక ఛాంపియన్ ట్రోఫీలో 4 సార్లు భారత్ ఆసీస్లు తలపడ్డాయి. ఇందులో 2 సార్లు భారత్ గెలిచింది, ఒక్కసారి ఆసీస్ గెలిచింది. మరో మ్యాచ్ ఫలితం రాలేదు.